తెలంగాణలో గతంలో ఒక డొనాల్డ్ ట్రంప్ ఉండేవారని, ఆయన పాలన నచ్చకే ప్రజలు మూకుమ్మడిగా ఓడించి ఫామ్ హౌస్ లో కూర్చోబెట్టారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. మాజీ సీఎం కేసీఆర్ ను ఉద్దేశించి ఆయన పరోక్షంగా ఒక ఈ విమర్శలైతే చేశారు. శుక్రవారం ఢిల్లీలో జరిగిన బిజినెస్ స్టాండర్డ్స్ యాన్యువల్ ఫోరం సదస్సులో పాల్గొన్న రేవంత్ రెడ్డి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధానాలను తీవ్రంగా తప్పుపట్టారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ట్రంప్ లాంటి వ్యక్తులు ఆటలు ఎక్కువ రోజులు కొనసాగవని, వాళ్ళు రాత్రి కలలో అనుకున్నది పగలు అమలు చేస్తుంటారు. ట్రంప్ ఒకరోజు ప్రధాని మోదీ తన మిత్రుడు అంటారు, మరుసటి రోజే భారత్ పై యాభై శాతం ప్రతీకార సుంకాలు విధిస్తారని బెదిరిస్తారు అని విమర్శలు గుప్పించారు రేవంత్ రెడ్డి. ఇటు భవిష్యత్తులో కూడా భారతీయులకు వీసాలు ఇవ్వకపోతే నష్టపోయేది అమెరికానే అని ఆయన అభిప్రాయపడ్డారు. ఇటు తెలంగాణ అభివృద్ధికి తమ ప్రభుత్వం వద్ద స్పష్టమైన రూట్ మ్యాప్ ఉందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్ నగరాన్ని కాలుష్యరహితంగా మార్చే ప్రణాళికలో భాగంగా త్వరలోనే మూడు వేల కొత్త ఎలక్ట్రానిక్ బస్సులను అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు ప్రకటించారు. ప్రస్తుతం నగరంలో నడుస్తున్న నాన్ ఈవీ బస్సులకు సంబంధించి పూర్తిగా గ్రామాలకు తరలిస్తామని స్పష్టం చేశారు. ఇప్పటికే ఎలక్ట్రిక్ వాహనాల విక్రయాల్లో తెలంగాణ దేశంలోనే మొదటి స్థానంలో ఉందని గుర్తు చేసుకున్నారు. అలాగే హైదరాబాద్ బెంగళూరు మధ్య బుల్లెట్ రైళ్లు ఏర్పాటు చేస్తామని, ఔటర్ రింగ్ రోడ్డుకు అనుబంధంగా రీజనల్ రింగ్ రోడ్డును నిర్మిస్తున్నామని వెల్లడించారు. రాష్ట్రంలో డ్రగ్స్ ను నిర్మూలించేందుకు ఏర్పాటు చేసిన ఈగల్ స్క్వాడ్ సమర్థవంతంగా పనిచేస్తుందని, ఇటీవల విడుదలైన పోలీస్ ర్యాంకింగ్ లో తెలంగాణ దేశంలోనే నెంబర్ వన్ గా నిలిచిందని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు.
To take. एक दिन बोलेगा मैं, क्योंकि तेलंगाना में भी एक ट्रम्प था, मगर लोग ट्रम्प को हटा दिए। जो मनमानी से चलाने वाला कोई भी ट्रम्प हो सकता है। तो ट्रम्प जो उनके रात को जो नींद पे कुछ आए, अगला दिन कुछ ऑर्डर देना, ये नहीं चलेगा ज़्यादा दिन। कुछ दिन के लिए ये प्रॉब्लम होने वाला है, मगर ये problem the problem is going to overcome. It is not going to affect our economy. It is going to affect even U S economy. If they are, if they are reluctant to give visas, if they are reluctant to give admissions for Indians, all those institutes are going to come to India. I spoke to Harvard, I spoke to Stanford, I have initiated. Next month I am going to join in Harvard mm-hmm. to learn something. I have invited them. London School of Economics also wanted to come. Purdue also wanted to come to Telangana.
If Trump is not going to allow Indians, those universities are going to come our place. We are going place to U S best of the best universities, even manufacturing. So it's only Trump. Maybe Trump, four years tenure already has completed, maybe one year, another three years, we have to see how it is going to take. एक दिन बोलेगा मेरा दोस्त मोदी जी है, दूसरे दिन बोलेगा हिंदुस्तान को मैं टैक्सेस पचास परसेंट लगाऊंगा। ये ऐसा मनमानी के दे, दे, दिल का राजा मन का जो डिसीजन है ऐसा।